హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఈరోజు కొద్దిగా టెన్షన్ ఉంటుంది, అలాగే కొద్దిగా రొమాంటిక్గా ఉంటుంది, కొద్దిగా కన్నింగ్గా ఉంటుంది. వీటన్నిటినీ కలగలిపిందే కదా సీరియల్. ఈరోజైతే చాలా చక్కగా చాలా సూపర్గా అనిపిస్తూ ఉంటుంది. కామెడీ ఉంటుంది, అలాగే ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి ఇక ఫస్ట్ సీరియల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏం జరిగిందో చూసేద్దాం. త్రిపుర వాళ్ళ అమ్మగారు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈమె కొత్త క్యారెక్టర్ లేకపోతే ఫస్ట్ నుంచి ఉన్నిందో నాకైతే తెలియదు, కానీ ఈమె అయితే ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసేసారు. ఇక త్రిపుర వాళ్ళ అమ్మగారు ఏం మాట్లాడుకుంటూ ఉంటారంటే, ఏంటి మిథునని ఇంకెప్పటికీ మీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయలేవా, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఒక్కటి కూడా ఫలించట్లేదు కదా, ఇక మిథున పోతే పోయింది కానీ వాళ్ళ ఆస్తన్నా మీ పేరు మీద రాపించుకోండి, అనవసరంగా ఆ దేవాగాడికి వెళ్ళిపోతుందేమో మిథున ఆస్తి అంతా అని చెప్పేసి ఈమె అయితే సలహా ఇస్తూ ఉంటుంది త్రిపురకి. ఇక త్రిపుర వచ్చేసి, అదేం లేదులే అమ్మ, మిథునని ఎలాగైనా కానీ నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తాను, నేను ఆల్రెడీ ఒక ప్లాన్ అయితే సిద్ధం చేసి పెట్టున్నాను, ఎలాగైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ విడగొట్టేసి మిథునని తీసుకొచ్చి నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ చూస్తూనే ఉన్నానులే, ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని రోజుల నుంచి మీరు చేసే ప్రయత్నాలన్నీ వృధానే పోతున్నాయి, కానీ ఒక్కటి కూడా అసలు సక్సెస్ అవ్వట్లేదు కదా. ఇప్పుడు కానీ మీరు కనీసం ఆ యొక్క ఆస్తినన్నా మీ పేరు మీద రాపించుకుంటే, అంటే రాహుల్ పేరు మీద రాసేయమని చెప్పి మీ మామయ్య గారికి చెప్పి ఒప్పించండి, లేకపోతే మిథునతో పాటు ఆస్తి కూడా చేజారిపోతుంది. మిథున ఎట్లాగో పోతే పోయింది, ఎలాగో దేవాతోనే తన బ్రతుకు అని చెప్పి చెప్తుంది కదా, తన చావు తను చస్తుంది, మీరు మాత్రం ఆ ఆస్తిని మాత్రం రాహుల్ పేరు మీద రాపించుకునే దానికి ప్రయత్నం చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో నిజమేనమ్మా, మిథున పోతే పోయింది, ఆస్తన్నా మనకు వస్తుంది కదా, ఓకే, కానీ నేను ఒకటి చెప్తున్నాను, ఎలాగైనా నేను మిథునను కూడా తీసుకొచ్చి నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తాను, అది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, ఆస్తి మందే మిథున కూడా మందే అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే, ఈ సంభాషణ అంతా ఇలా జరుగుతున్న టైంలో ఇక మిథున దేవ ఒంటరిగా ఉన్నారు కదా. ఇక దేవాకైతే చాలా ఆకలి వేస్తూ ఉంటుంది. తను చేసుకున్న కిచిడి మొత్తం కింద పడిపోయి నేలపాలైపోయింది కాబట్టి తనకి ఇక ఇంట్లో ఏ ఆహారం లేదు కాబట్టి ఇక చచ్చినట్టు మిథున ఏం చేస్తే అది తినాల్సిందే కదా, అది దొంగచాటుగా అయినా కానీ తన చేత్తోనైనా తినాల్సిందే కాబట్టి ఎట్లాగో దేవాకు మాత్రం చాలా ఈగో ఫీలింగ్ ఉంది కాబట్టి మిథున చేత్తో అయితే తిండు. ఇక దొంగచాటుగా వెళ్ళి హ్యాపీగా అన్నమంతా తినేసి వచ్చి పడుకుంటూ, వావ్ సూపర్గా ఉంది, దీనికి అసలు వంటే రాదనుకున్నాను కానీ బాగానే చేసి పెట్టింది వంట, అబ్బా ఇప్పుడు చాలా తృప్తిగా ఉంది, ఇందాకటి నుంచి ఆకలితో చచ్చిపోతున్నాను, ఎలాగో దీనికైతే తెలియదు కదా ఇది పడుకోనుంది అని చెప్పేసి కామ్గా వచ్చి పడుకుంటూ ఉన్న టైంలో ఇక మిథునైతే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ, ఓహో వచ్చి తినేసి వచ్చాడా అని చెప్పేసి, ఏంటి బాగా చేసిన వంట ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
హేయ్, నువ్వు చేసుకున్న వంట నేను తిన్నట్టు నన్ను అడుగుతావేంటి, వంట ఎలా ఉంది అని చెప్పి గంపెడి గంపెడి తినింది నువ్వే కదా నీ వంటని, నేనెందుకు తిన్నాను, నన్నేం అడగొద్దు, నాకు తెలీదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏయ్, దొంగలాగా వెళ్ళి ఇప్పుడే కదా దొంగచాటుగా వెళ్ళి తినేసి వచ్చావు దొంగ పిల్లిలాగా, మళ్ళీ నేనేం తినలేదు అంటావేంటి, ఇప్పటి వరకు ఎన్నెన్నో కథలు చెప్పావు కదా, సింహము గడ్డి తింటుందా, అస్సలు తింది కదా, నేను కూడా పది రోజులైనా ఆకలితోనే ఉంటాను అని చెప్పి చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పావు, ఇప్పుడేంటి దొంగ పిల్లిలాగా కిచెన్లోకి వెళ్ళి అంతా అన్నం తినేసి వచ్చావు, నేను చూశానులే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో దేవా అబ్బా దీని కంట్లోనే పడ్డానా, పోయి పోయి ఇది ఇంకా నన్ను ఆడుకుంటుంది అబ్బా అని చెప్పేసి ఆకలికి తట్టుకోలేక ఏదో తిన్నాను అనుకో, ఇక దీన్ని పట్టుకొని ఇది సాధిస్తూనే ఉంటుంది అని చెప్పేసి అంటూ అంటూ ఉన్న టైంలోనే ఇప్పుడు ఆ ఇంటికి ఒక దొంగతనానికి ఒక దొంగ అయితే వస్తున్నాడు అనమాట. అతను రోడ్లో నుంచి అనుకుంటూ వస్తున్నాడు, వావ్ ఈ ఇల్లు చాలా పెద్దదిగా ఉంది, అలాగే పాతకాలపు ఇల్లులాగా ఉంది, వీళ్ళ దగ్గర చాలా నగలుంటాయి, వీళ్ళ ఇంట్లో చాలా నగలు దొరికితే వాటన్నిటిని కొట్టేసుకొని హ్యాపీగా వెళ్ళిపోయి నా గర్ల్ ఫ్రెండ్కి ఇద్దాము, తను చాలా సంతోషపడుతుంది కదా, ఇది నా ఫస్ట్ దొంగతనము అని చెప్పేసి వాడైతే దొంగ అనుకుంటూ వస్తూ ఉంటాడనమాట. అప్పుడే వీళ్ళు ఈ దొంగ దొంగ అనే మాటలైతే నువ్వే దొంగ ఫెలో, నువ్వు దొంగగా తిన్నావు అని మాటలైతే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఆ దొంగ అయితే ఎంటర్ అవుతాడనమాట ఇంట్లోకి. ఇక తనైతే మెయిన్ డోరు అంటే లాక్ వేయరనమాట, అంటే బయట గేటు, సో దాంట్లో నుంచి రాకుండా గోడ దూకి వెళ్దాము, మనం దొంగలం కదా కొద్దిగా డిఫరెంట్గా వెళ్దామని చెప్పి గోడ దూకి వస్తాడు. సో మెయిన్ అయితే ఆపేద్దాం అనుకుంటాడు. కానీ ఏంటబ్బా వీళ్ళంతా లైట్లు వేసే పెట్టున్నారు, వీళ్ళు ఎంత మంచి వాళ్ళో, దొంగలు వస్తారని ముందుగానే తెలిసి చక్కగా లైట్లు వేసినట్టు నా నా పని చాలా సులువుగా అయిపోయేటట్టుగా చేశారు. అయినా ఇంట్లో ఎవరూ లేకుండా లైట్లు వేస్తున్నారంటే సూపర్గా ఉంటుంది కదా, మనం అన్నీ తీసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి దొంగ లోపలికైతే ఎట్లాగో మొత్తానికి ఎంటర్ అయితే అయిపోతాడు. ఇక <clears throat> తనైతే ఎతుకుతూ ఉంటాడనమాట, ఏమేం వస్తువులు ఉన్నాయని చెప్పేసి ఎతుకుతూ ఉంటాడు. సో అప్పుడే బిందెలు పా అంటే పొరపాటున కాలు తగ్గి బిందెలన్నీ పడిపోతాయన్నమాట. దేవా మిథున ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు, అంటే తగాదా పడుతూ ఉంటారు అనమాట. ఏ నన్ను దొంగ పిల్లి అనబాకు, నన్ను దొంగ అనకు, నువ్వే దొంగ, ఇట్లా మాట్లాడుకున్న టైంలో ఈ బిందెలు పడిపోయిన శబ్దం వినపడితే ఏంటి శబ్దం ఏదో వస్తుంది అని చెప్పి ఆ దే మిథున అంటుంది. ఆ ఏదోలా పిల్ల ఉంటుందిలే అని చెప్పేసి దేవా అంటాడు. పిల్లి ఎలా వస్తుంది, మన రూమ్లోనే కిటికీ ఉండేది, మిగిలిన కిటికీలన్నీ క్లోజ్ చేసేసే ఉన్నాయి కదా, మరి ఎలా పడ్డాయి అంటే ఆ అవును కదా, సరే ఎట్లా పడ్డాయో ఏదోలే గాలికి పడి ఉంటాయిలే అని చెప్పి అనుకుంటారు. దాని తర్వాత మళ్ళీ వెళ్తూ వెళ్తూ టీపాయికి తగులుతాడనమాట. సో అక్కడ కూడా శబ్దం వినపడితే అదేంటి ఇదిగో మళ్ళీ శబ్దం వినిపించిందంటే అవును నాకు కూడా వినపడుతుంది శబ్దము అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సరే ఇప్పుడు దొంగ అనుకుంటూ ఉంటాడు, ఏంట్రా బాబోయ్ ఇన్ని దెబ్బలు తగులుతున్నాయి నాకు, అసలు ఈరోజు వచ్చిన టైమే బాగలేదు కదా అని అనుకుంటూ ఉంటే ఇప్పుడు దొంగకి బయట ఉన్నప్పుడే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది. ఏ ఏం చేస్తున్నావు అంటే నేను ఒక దొంగతనానికి వచ్చానని చెప్పి దొంగ చెప్తూ ఉంటాడు. సరే అయితే రేపు నా బర్త్డే ఉంది, నాకు రాళ్ళ నెక్లెస్ తీసుకోరా అంటే నీకు ఒక నెక్లెస్ ఏంటి కింద నుంచి పైదాకా అన్ని బంగారు వస్తువులు తీసుకొచ్చి నీ మెళ్ళో వేసేస్తాను అంటే, ఏంటి కింద నుంచి పైదాకా నాకు బంగారు వస్తువులు వేస్తావా అంటే, అవును ఇదిగో ఒక ఇంటికి దొంగతనానికి వెళ్తున్నాను, ఆ
ఆ ఇల్లు చూడ్డానికి చాలా పాతదిగా ఉంది కానీ చాలా బంగారం ఉంటుంది, ఆ బంగారం అంతా తీసుకుని నీ దగ్గరకు వచ్చేస్తానులే అని చెప్పి చెప్తాడనమాట. సరే బంగారం తీసుకురాకుండా నా ఇంటికి కానీ వచ్చావంటే నీతో పాటు అసలు ఇంకెప్పుడు మాట్లాడను, నీతో బ్రేకప్ చేసుకుంటానని ఆమె అయితే చెప్తూ ఉంటుంది. సరే ఇలా సరదాగా జరుగుతున్న టైంలో ఇక దేవా మిథున ఇద్దరు కూడా ఎవరో మన ఇంటికి వచ్చారు అన్న ఏదో విషయం అర్థమైపోయి ఇక వీళ్ళిద్దరైతే దిగి వస్తూ ఉంటారు. దిగి వచ్చే టైంలో ఈ దొంగ ఏం చేస్తాడు, అక్కడ అన్నిటికీ తాళాలు వేయలేదు కానీ ఈ ఒక్క రూమ్కి తాళాలు వేస్తున్నాయి అంటే ఈ ఇంట్లోనే ఈ రూమ్లోనే అన్ని నగలు ఉంటాయని చెప్పి సుత్తి తీసుకుని దాన్ని పగలగొడతాడు. ఇక దేవా మిథున మాట్లాడుకోవడం ఈ యొక్క దొంగ కూడా విని, అమ్మో ఈ ఇంట్లో ఎవరో ఉన్నారు, సో ఇక వీళ్ళు నన్ను పట్టుకొని నన్ను కొడతారా బాబోయ్, ఎవడో ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు చెత్తగా ఇచ్చాడు, ఈ ఇంట్లో ఎవరో ఉన్నారని చెప్పేసి వెళ్ళి దాక్కుంటాడు. ఇక వీళ్ళిద్దరు వచ్చేసి మాట్లాడుకున్న టైంలో వీడికి ఆలోచన వస్తుంది దొంగకి, ఆ లైట్లు అయితే ఆపేద్దాం ఫస్ట్ అని చెప్పేసి వెళ్ళి మెయిన్ స్విచ్ అయితే ఆపేస్తాడు. దాంతో చీకటి అయిపోతుంది. ఇక ఏ పులి ఏంటి భయపడుతున్నావు అని చెప్పేసి దేవా మిథున దేవా అని అంటూ ఉంటే, ఏ నన్ను ఊరికే పిలి పిల్లి పులి ఇట్లా అనద్దు అని చెప్పి సరదాగా మాట్లాడుకుంటే, సరే నేను క్యాండిల్ తీసుకొస్తానని చెప్పేసి మిథున వెళ్ళి క్యాండిల్ తీసుకుని వస్తుంది. సో ఆ క్యాండిల్ తీసుకొని వస్తున్న టైంలో ఆ యొక్క తాళబూరని పగలగొట్టున్న విషయం గమనించి దేవా అని చెప్పి పెద్దగా అరుస్తుంది. ఇక దేవా వచ్చి చూసేసరికి ఏ ఏంటి అంత పెద్దగా అరిచావంటే, చూడు ఇక్కడ తాళబూర పగలగొట్టారంటే ఎవరో ఉన్నారు మన ఇంట్లో అని చెప్పి అంటూ ఉన్న టైంలో ఈ దొంగ టవల్ వచ్చేసి కింద పడిపోయి ఉంటే దాని మీద దేవా కాలు పెట్టుంటే చిన్నగా లాగుతూ ఉన్న టైంలో దేవా మిథున ఇద్దరు అంటే దేవా పడిపోబోతుంటే మిథున పట్టుకుంటుంది. ఇలా కొద్దిసేపు వీళ్ళిద్దరికి రొమాంటిక్ సాంగ్ వేసి ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటున్న టైంలో ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక త్రిపుర వచ్చి రాహుల్తో చెప్తుంది, మీ నాన్న దగ్గరికి వెళ్ళి ఆస్తి గురించి మాట్లాడు, మిథున ఆస్తి అంతా నీ పేరు మీద రాపించుకో అని చెప్పి చెప్పి పంపిస్తుంది అనమాట. ఇక వాళ్ళ జడ్జి గారు వాళ్ళంతా అన్నం తింటున్న టైంలో వెళ్ళి, నాన్న నేను నీతో ఒక విషయం మాట్లాడాలని చెప్పి రాహుల్ చెప్తాడు. సరే ఏంట్రా అని చెప్తే ఇక ఆస్తి గురించి అడగాలంటే రాహుల్కి భయం వేసిపోతుంది అనమాట వాళ్ళ నాన్నతో మాట్లాడాలంటే. ఏంట్రా చెప్పు, ముఖ్యమైన విషయం అన్నావు కదా అంటే, అదే నాన్న మనము కొత్త బిజినెస్ పెట్టాం కదా, అది నేను చూసుకోలేకపోతున్నాను అని చెప్పి చెప్తాడనమాట మాట దాటేదానికి. ఆ సరే నువ్వు చూసుకోలేకపోతే ఎవరినైనా మేనేజర్ని పెట్టుకో అంతే కదా, దానికి ఏంటి అని చెప్పి అంటే ఇక త్రిపుర కోపం వస్తుంది, నేను అడగమనేది ఏంటి, నువ్వు చేసింది ఏంటి అని చెప్పేసి కోపంగా చూస్తూ మాట్లాడుతున్న టైంలో జడ్జి గారికి అనుమానం వస్తుంది. ఏంటమ్మా త్రిపుర ఏంటి మీరే గుసగుసలు మాట్లాడుతున్నంటే, అదేం లేదు మావయ్య, మిథున మీద ఉన్నటువంటి ఆస్తి అంతటిని మా ఆయన పేరు మీద రాసేసాయి, ఎందుకంటే ఆ రౌడీగాడు ఎప్పుడు మన ఆస్తిని లాగేసుకుంటాడో తెలియదు కదా, సో అందుకని అని చెప్పి అంటే, అదేంటి కొత్తగా ఆస్తి మీద మీ కన్ను పడింది, వాటన్నిటి గురించి ఎప్పుడు మాట్లాడరు కదా, ఇప్పుడేంటి కొత్తగా అంటే ఏం లేదు అని చెప్పి అంటున్న టైంలో ఇంక వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మ అయితే అదేంటి వదిన, అక్క బావ ఇద్దరు సంతోషంగా ఉండాలని కోరుకోవాలి కానీ వాళ్ళ ఆస్తి గురించి మీకెందుకు అని చెప్పి వాళ్ళ చెల్లెలు అంటుంది. ఏయ్ నువ్వు కామ్గా ఉండు, నువ్వు చిన్నపిల్లవి అని చెప్పి త్రిపుర తనని అంటూ లలిత అంటుకుంటుంది. తను చిన్నపిల్లైనా మంచిగానే చెప్పింది కదా, వాళ్ళ ఆస్తి గురించి మీకెందుకు, అయినా దేవాకి ఎప్పుడు తన ఆస్తి మీద అసలుకి కోరికలే లేవు. అలాగే మిథున కూడా తను మన ఇంటి నుంచే వెళ్ళిపోయింది కానీ ఆస్తి గురించి ఎప్పుడు అడగలేదు, కాబట్టి మీరు కామ్గా ఉండండి, వాళ్ళ ఆస్తి గురించి మీకు అనవసరం అని చెప్పి వెళ్ళిపోద్ది. ఆ మీరు కామ్గా ఉండండి అత్తమ్మ, నాకు మావయ్య సమాధానం చెప్పాలి, మీరు చెప్పండి మావయ్య ఏంటి ఆస్తి నాకు ఇస్తారా లేదా అంటే నేను నా డెసిషన్ నేను తీసుకుంటాను, దాని గురించి మీరు ఎవరు మాట్లాడద్దని చెప్పేసి ఆయన కూడా వెళ్ళిపోతాడనమాట. ఇక అది అలా అయిపోతుంది. ఇక వీళ్ళిద్దరు వచ్చేసి ఆ రొమాంటిక్ సీన్ అయిపోయిన తర్వాత దొంగను పట్టుకొని మొత్తానికి చితక బాధేస్తుంది మిథున. అలాగే దేవాని దేవాని దొంగనుకొని బాగా కొడుతుంది. దాని తర్వాత వీళ్ళ మాటలు కొన్ని జరుగుతాయి. రేపైతే వీళ్ళ అత్త మామ అందరూ అయితే ఇంటికి వచ్చేసే టైంకి మిథునని దేవా ఎత్తుకొని ఉంటాడు. క్యూట్గా ఉంటుంది ఈ స్టోరీ.